ఇల్లు కట్టుకోవాలన్న ఆశతో ఎదురు చూస్తుంది. గత పదేళ్లలో తెలంగాణ వచ్చిన తర్వాత రెండు బెడ్రూమ్ల ఇల్లు కట్టిస్తా అని చెప్పి గత ప్రభుత్వం ఎన్నో మాటలు చెప్పింది. కానీ మన మునుగోడు నియోజకవర్గంలో ఎవరికైనా ఇల్లు వచ్చినాయా? ఇవాళ లెస్స మాట్లాడుతున్న వాళ్ళు కానీ పది శాతం మాత్రం దొంగలకు ఇల్లు వచ్చినాయి. నేను వాళ్ళని ఏమంటలేను, నీకంటే ముందు రావాల్సింది ఎవరికి? మేడం మీరే చెప్పారు కదా, నిరుపేదలకు భూమి లేని, వ్యాపారం లేని, ఒక్క పైసా ఆస్తి లేని నిరుపేద కుటుంబాలకు ఎవరు అప్పిస్తారు? ఇస్తారా ఎవరన్నా? మళ్ళీ ఏమైనా వస్తే రాజగోపాల్ రెడ్డి పేరు మీద ఎలక్షన్ వస్తే పైసలు రావాల్సిందే, కానీ అప్పటి వరకు ఎవరు రావు. నా పేరు మీద వచ్చినాయా లేదా? ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీది. అవును, కొద్దిగా పొరపాట్లు అయినాయి. కలెక్టర్ గారు కూడా చెప్తున్నాను నేను, మేడం ఇండ్ల సెలక్షన్లో నేను అధికార
ఉన్నది. ఎందుకంటే ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారు చెప్పారు, ఎందుకంటే ఓ ఇద్దరు గుడిసెలనే ఉంటారు, ఇద్దరు పేదవాళ్ళే, కానీ ఫస్ట్ పేదవాళ్లకు ఇస్తున్నామని చెప్పారు. కానీ ఇంకా చాలా మంది ఈ నియోజకవర్గంలో ఇంకా దాదాపు నేను పదిహేను ఇళ్ళు రావడంతో కొద్దిగా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందువల్ల రాబోయే కాలంలో మరి ప్రభుత్వం కొంత మరి వెసులుబాటు చేసి మరింతగా ఈ ఇల్లు వస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. ఎందుకంటే ముఖ్య సందర్భాలలో మరి ఇలా ఇంటి స్థలం ఉన్న వాళ్లకు ఈ మూడు వేల మరి ఐదు వందల ఇళ్ళు మనకు మంజూరు అయ్యాయి. కానీ ఇంకా మరి చాలా మంది పేదవాళ్ళు మరి గత పది సంవత్సరాల కాలంలో నిరుపేదలకు ఇల్లు
ఈసారి లబ్ధిదారు జాబితాలో పేరు వచ్చింది, మాది రాలేదు. సో దయచేసి మీ అందరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రతి ఒక్క నియోజకవర్గంకి, ప్రతి ఒక్క జిల్లాకి ఒక కోటా ఉంటుంది. ఇది ఫేజ్ వన్ మనం చేయబోతున్నది. ప్రతి ఒక్క నియోజకవర్గానికి లేదా వాషింగ్ మెషిన్ నా దగ్గర లేదు, కానీ మేమిద్దరం గుడిసెలలోనే ఉంటున్నాము. సో ఫస్ట్ విడతలో ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలి? నా దగ్గర ఫ్రిడ్జ్ లేదు భయ్. సో అందుకే ఇలా.
ప్రారంభించుకోవాలా? ఎందుకంటే త్వరగా ప్రారంభించకుంటే మళ్ళీ క్యాన్సిల్ రద్దుపరిచి ఇంకా కూడా చాలా మంది ఎలిజిబుల్ లబ్ధిదారులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి కేటాయించబడుతుంది. మీరు ఇచ్చినటువంటి ఈ మంజూరీ పత్రాలు తీసుకున్న తర్వాత విడతలుగా ఐదు లక్షలు ఇస్తారు. ఐదు లక్షల రూపాయలు పూర్తి సబ్సిడీ, ఒక్క రూపాయలు కూడా కట్టాల్సిన పని లేదు. దీనికి గాను మీ అందరికీ మన కాన్స్టిట్యున్సీలో మన ఎమ్మెల్యే ద్వారా మరి మిగతా ఇందిరమ్మ కమిటీల ద్వారా సెలెక్ట్ చేసినటువంటి లబ్ధిదారులను సర్వే మరి.